మతం గురించి వీడియో చేస్తే ఒక మిత్రుడు రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ ఇంకా దేశంలో కుల వ్యవస్థ అనేది ఉంది, ఈ కుల వ్యవస్థని మనం నిర్మూలించలేమా అని అడగటం జరిగింది. నిర్మూలించవచ్చు, కానీ దీన్ని నిర్మూలించడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టే ఛాన్స్ ఉంది. మరి అసలు ఈ కుల వ్యవస్థ అనేది ఎక్కడి నుంచి వచ్చింది కనుక చూసినట్టయితే మనకి ఋగ్వేదంలోని 10వ చాప్టర్ అయినటువంటి పురుష సూక్తలో వర్ణ సిస్టమ్ గురించి పేర్కొనటం జరిగింది. వర్ణ వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థలో 4 రకాల కులాల గురించి లేదా 4 వర్ణాల గురించి పేర్కొనటం జరిగింది. ఆది పురుషుడైన బ్రహ్మ తల నుంచి బ్రాహ్మణులు పుట్టారని, బ్రహ్మ భుజాల నుంచి క్షత్రియులు పుట్టారని, బ్రహ్మ తొడల నుంచి వైశ్యులు పుట్టారని, బ్రహ్మ పాదాల నుంచి శూద్రులు పుట్టారని మనకి ఋగ్వేదంలోని 10వ చాప్టర్ పురుష సూక్త అనేది చెప్తుంది. సో మనకి ఈ కుల వ్యవస్థకి మూలం ఈ వర్ణ వ్యవస్థ, రైట్? బ్రాహ్మణులు ఇప్పటికీ వాళ్ళు ఆధిపత్యంలోనే కనిపిస్తూ ఉంటారు మనకి. అలాగే క్షత్రియులు, క్షత్రియులు అంటే రాజులు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళని. తర్వాత వైశ్య, వైశ్య మీన్స్ కొమట్లు, బిజినెస్ చేసేవాళ్ళు. అట్లాగే శూద్ర, శూద్ర అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ ఈ 3 కులాలు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా శూద్రులుగానే పరిగణించబడతారు. రెడ్డి, కమ్మ, వెలమ, కాపు, నాయుడు, చౌదరి ఇలాంటి పెద్ద పెద్ద కులాలని అనుకునేటి అన్నీ కూడా శూద్రుల కిందకి వస్తారు. సో మరి ఏ విధంగా మనం వీళ్ళని ఏది ఈ కుల వ్యవస్థను నిర్మూలించవచ్చు అంటే, మనం ఫస్ట్ ఏదైతే ఈ కులం అనేది ఏ విధంగా వచ్చిందనేది తెలియాలి మనకి. స్టార్టింగ్లో 4 ఉన్నవి ఇప్పుడు దాదాపుగా 6000కు పైగా కులాలు ఉన్నాయి. ఇవి రావడానికి మెయిన్ రీజన్ మన తాతలు ముత్తాతలు ఏ వృత్తి అయితే చేపట్టారో ఆ వృత్తిపైనే మనకి ఈ కులం పేరు రావటం జరిగింది. సో చిన్న చిన్న వృత్తులు చేపట్టిన వాళ్ళని తక్కువగా, అంటే తక్కువ జాతి అంటరాని వాళ్ళని చూసేవాళ్ళు, పెద్ద పెద్ద వృత్తులు చేపట్టిన వాళ్ళని గొప్పగా చూసేవాళ్ళు అనమాట. సో మనం ఆ వృత్తులను ఫస్ట్ వదిలేసేయాలి. ఓకే, అలాగే మనం అప్లికేషన్, స్టడీ అప్లికేషన్ పెట్టేటప్పుడు కానీ, ఏదైనా స్కీమ్ కానీ, గవర్నమెంట్కి కానీ ఏదైనా అప్లై చేసేటప్పుడు అక్కడ క్యాస్ట్ అనేది ఒక కాలం కనిపిస్తుంది. ఈ క్యాస్ట్ అనే కాలం దగ్గర నో అని రాయండి. ఓకే, మీకు డౌట్ వస్తుంది అట్లా రాయొచ్చా అని. ఎస్, 100% రాయొచ్చు. Doctor Mohan Babu, actor, hero, cinema hero Mohan Babu యూనివర్సిటీలో క్యాస్ట్ అనే కాలం ఉండదండి. ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే డాక్టర్ సమరం, ఈయన అందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన ఎంబీబీఎస్ చదివే రోజులలో ఆయన సీటుకి క్యాస్ట్ దగ్గర నో అని రాస్తే ఆయనకి సీట్ ఇవ్వకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఫైట్ చేసి సీట్ తెచ్చుకున్నటువంటి పర్సన్. అట్లాగే ఉన్నతంగా ఆలోచించాలి మనం. చిన్న చిన్న వృత్తులు చిన్నగా ఆలోచించకుండా ఉన్నతంగా ఆలోచించినట్టయితే మనం కుల వివక్షతని ఇప్పుడు కాకపోయినా ఇంకో 10 తరాల తర్వాత అయినా కూడా దీన్ని నిర్మూలించవచ్చు.